డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడే వారిపై అడ్డుకట్ట వేయాలని గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి అన్నారు. గురువారం ప్రకాశం జిల్లా కొండేపి, హనుమంతునిపాడు పోలీస్ స్టేషన్లను జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్తో కలిసి ఆయన తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్టేషన్ల పరిధిలో నమోదైన కేసు వివరాలను, ప్రస్తుత స్థితిగతులపై ఆయన ఆరా తీశారు. పెండింగ్ కేసుల వివరాలను ఆయన అడిగి తెలుసుకున్నారు. స్టేషన్ పరిధిలో జరుగుతున్న దొంగతనాలు, ప్రాపర్టీ రికవరీ శాతం, వాటి వివరాలను ఆయన అడిగి తెలుసుకున్నారు. పోలీస్ స్టేషన్కి వచ్చే ఫిర్యాదుదారుల పట్ల మర్యాదపూర్వకంగా మాట్లాడాలని, వారి సమస్యలను వెంటనే పరిష్కరించాలని స్థానిక పోలీసులను ఆయన ఆదేశించారు. మహిళలు, చిన్నపిల్లలపై జరిగే నేరాలను కట్టడి చేయడానికి రక్షణ చట్టాల గురించి శక్తి టీం ద్వారా అవగాహన కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకుని వెళ్లాలని స్థానిక పోలీసులను ఆయన కోరారు. రోడ్డు ప్రమాదాలు అనేక మంది మృతి చెందుతున్నారని, ఈ ప్రమాదాలు జరగకుండా హెల్మెట్ వాడకంపై అవగాహన పెంచాలని ఆయన కోరారు. గుంటూరు రేంజ్ ఐజీని కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ మర్యాదపూర్వకంగా కలిశారు. కొండేపి, హనుమంతునిపాడు పోలీస్ స్టేషన్ తనిఖీలో కార్యక్రమంలో కనిగిరి డీఎస్పీ సాయి ఈశ్వర్ యశ్వంత్, కనిగిరి సబ్ డివిజన్ సీఐలు సోమశేఖర్, ఖాజావలి, భీమానాయక్, కనిగిరి సబ్ డివిజన్ పరిధిలోని ఎస్ఐలు శ్రీరామ్, మాధవరావు, కోటయ్య, హానక్, రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.